Vacation అనగానే ఇండియన్స్ గుర్తొచ్చే ప్లేసు అనేక ఉన్నాయి. అందులో ముఖ్యంగా మాట్లాడితే హనీమూన్ స్పాట్ అయినా లేకపోతే ఫోటోషూట్ స్పాట్ అయినా, పదిహేను రోజులు సేద తీరాలన్నా హీరోయిన్స్ అయినా మామూలు మనుషులైనా ఎవరైనా ఒక ప్లేస్ని చూజ్ చేసుకుంటారు. అది సౌత్ ఏషియాలో ఉండింది. చాలా చిన్న కంట్రీ, ఒక దీవులు, కొన్ని దీవుల సమూహమే మాల్దీవ్స్ అంటారు. అలాగా దాదాపు పన్నెండు వందల దీవులు ఉంటాయి. ఇరవై ఆరు మెయిన్ దీవులు ఉంటాయి, అందులో పన్నెండు వందల సబ్ దీవులు ఉంటాయి. ఇన్ని దీవులు ఉన్న మాల్దీవ్స్ ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కింది. ఎందుకు వార్తల్లోకి ఎక్కింది? సడన్గా మాల్దీవ్స్కి సంబంధించిన విషయాలన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? మాల్దీవ్ ప్రధానమంత్రి అక్కడ ఉన్న ముగ్గురు మనుషుల్ని ఎందుకు బర్తరఫ్ చేశాడు అనే విషయాలు తెలుసుకునే ముందు అసలు మాల్దీవ్స్లో ఏం జరిగింది అనేది అంకిత్ అడిగి తెలుసుకుందాం. హాయ్ అంకిత్, మాల్దీవ్స్లో ఏంటి ప్రాబ్లం? ఎందుకు మాల్దీవ్స్ అనేది సడన్గా వార్తల్లోకి ఎక్కింది?
జనవరి సెకండ్ అండ్ థర్డ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అక్కడ lakshadweep లో ఆప్టికల్ ఫైబర్ కేబుల్ అనేది ఒక ఇనాగ్రేషన్ చేశారు సార్. దాంతో వా- అక్కడనే ఉన్నాడు కాబట్టి వీడియోస్, ఒక ఫోటోషూట్ అనేది lakshadweep మనము ఎంకరేజ్ చేయాలనేది ఒక వీడియో షూట్ చేశారు సార్.
ఓకే
దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, అది ట్విట్టర్లో పోస్ట్ చేసినప్పుడు ఆపోజిట్ మాల్దీవ్స్లో మనకి ఏదైతే ఆ, అక్కడ ప్రెసిడెంట్ చేంజ్ అయినప్పుడు వాళ్ళు చైనీస్ సపోర్ట్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, దాని ఆపోజిట్ మినిస్టర్స్ ఎవరైతే పాల్గొని ఉన్నారో వాళ్ళైతే ట్వీట్స్ చేశారనమాట, నెగిటివ్ ట్వీట్స్ మోదీ పైన.
ఓకే మో మోదీ గారి పైన, మోదీ ప్రభుత్వం పైన,
ఆ, ప్రభుత్వం పైన కాదు సార్, మెయిన్గా మీరు చాలా బాగా ప్రమోట్ చేసుకుంటున్నారు, మాకు మాల్దీవ్స్కి మీకు ట్రాఫిక్ తగ్గించేస్తున్నారు అనేది ఒక పర్స్పెక్టివ్లో వాళ్ళు ప్రొజెక్ట్ చేస్తున్నారు, కమెంట్ చేశారు, టార్గెట్ చేస్తున్నారు.
మోడీ మోడీని పర్సనల్గా కామెంట్ చేశారు.
ఎందుకంటే వాళ్ళకి తగ్గిపోతుంది కాబట్టి. మాల్దీవ్స్లో ఇప్పుడు ఆల్మోస్ట్ తగ్గిపోయింది.
యాక్చువల్లీ మీరు మాట్లాడితే మాల్దీవ్స్లో majority of the revenue tourism.
Yes ఎస్
ఈ టూరిజం ఇండియా నుంచి వెళ్తుంది. అలాంటి ఒక దానికి ఒకవేళ ఎక్కడ గండి కొడతారో అనే ఒక భయంతో వాళ్ళు వచ్చి ఇతని మీద పర్సనల్గా దాడి చేయడం ప్రారంభించారు ట్విట్టర్లో.
yes sir. మన ఇండియన్స్ ఏం తక్కువ కాదు sir, one point five G B data తోటి అగేన్స్ట్ మాల్దీవ్స్ అనేది బాయ్కాట్ చేస్తున్నారు. దాంతో మనకి అక్కడ ఏవైతే ఇప్పుడు బుకింగ్స్ ఏవైతే ఆల్రెడీ రెడీ అయ్యాయో అవన్నీ క్యా
ఎప్పుడో ఎప్పుడు ఎప్పుడో బుక్ చేసుకున్న వాటిని కూడా క్యాన్సిల్ చేసేది.
క్యాన్సిల్ చేసేస్తున్నారు.
యా
అది మోదీ పైన ఉన్న ప్రేమతోటి, ఇండియా పైన ఉన్న మక్కువతోటి అది.
ఎస్ అది అంటే అంత ఎవరికైనా వెళ్ళాలి చూడాలి అనుకున్న దానికి మాకు మా మా దేశానికి సంబంధించి మా మనిషిని ఇట్లా అన్నారనేది ఎంతో ప్రేమ ఉంటే తప్ప చేయలేరు.
అవును,
అలాంటిది మీరు గమనిస్తే మేక్ my ట్రిప్లో ఇదివరకు మాల్దీవ్స్కి సంబంధించిన టికెట్స్ ఎప్పుడు కూడా చాలా హై రేట్ ఉంటుంది. అలాంటిది ఒక్కసారిగా మొత్తం పడిపోయి కొలాప్స్ అయ్యే పరిస్థితిలో ఉంది అప్పుడు అది.
ఇప్పుడు zero Maldives, hundred percent Lakshadweep.
అవును, అలాగా ఇప్పుడు నెక్స్ట్ టూరిజం అనగానే lakshadweep కి వెళ్ళాల్సిన ఫ్యూచర్. మీరు గమనిస్తే గతంలో కూడా హీరోయిన్స్ బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు కొంచెం సేద తీరాలంటే మనం ఫస్ట్ ఆలోచించేది మాల్దీవ్స్. ఎవరిని అడిగినా దాదాపు సెలబ్రిటీస్లో అయితే కనుక నాకు తెలిసి ninety percent celebrities Maldives already చూసేశారు.
అవును.
ఎంతో మంది కూడా వాళ్ళ యొక్క సక్సెస్ టూర్లు కానీ, వాళ్ళు ఒక మంచి విజయం సాధించినప్పుడు ఆ కంపెనీస్ వాళ్ళకి ఇచ్చే డేటాలో కూడా దాదాపు ఎక్కువ శాతం మాల్దీవ్స్ ఉంటాయి.
అవును.
అలాగే ఇది మాల్దీవ్స్ చాలా ఫేమస్. ఒక్కసారిగా మాల్దీవ్స్కి నిజంగా బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పాలి. ఎందుకంటే ఒక మనిషి మీద నెగిటివ్ ప్రాపగాండా ఉంటే ఆ మనిషి ఎంత పవర్ఫుల్, ఆ మనిషి ఎలాంటి వాడు అనేది చూసుకుంటే ఒక్కసారిగా ఆ గవర్నమెంట్కి సంబంధించిన మనుషులందరూ కూడా మన ఫారిన్ అఫైర్స్కి సంబంధించిన మినిస్టర్స్తో కూర్చొని ప్లీజ్ ఏర్పాటు చేయండి ఒక మీటింగ్ మోదీ గారితో అంటే ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. లేదు మా వైపు నుంచి తప్పలేదు, మిమ్మల్ని మాట్లాడిన ఆ ముగ్గురిని మేము డిస్మిస్ చేశాము, వాళ్ళని మంత్రి పదవి నుంచి తొలగించామని చెప్పేసి చాలా ఎంక్వైరీస్తోని చాలా రిక్వెస్ట్తోని వచ్చారు. కానీ బట్ చివరికి ఏమవుతుందో చూడాలి.
అయితే ఇప్పుడు వచ్చేసి మనం చూడొచ్చు సార్, ఈ ట్వీట్స్ అయిపోయినాక ఎవరైతే ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ట్రావెల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా నెగిటివ్ ట్వీట్స్ అన్నమాట lakshadweep పైన. మాల్దీవ్స్కే మీకు పోటీయా, మాల్దీవ్స్ మేము దాటగలుగుతారా, మా మాల్దీవ్స్లో ఉన్న రూమ్స్ రెంట్ కూడా మీరు అక్కడ పర్చేస్ చేయలేరు అనేది వాళ్ళు ఇప్పుడు ప్రాపగండా చేస్తున్నారు.
కరెక్ట్.
దానిపైన మీ పర్స్పెక్టివ్ ఏంటి సార్?
పాస్పోర్ట్ అంటే ఏం లేదు, ఇప్పుడు ఎక్కడైనా ఒక పాజిటివ్ ఒక టాపిక్ జరిగినప్పుడు రెండు వైపుల వాళ్ళు ఉంటారు. కాయిన్కి కనుక మనం బొమ్మ బొరుసు ఎలా ఉంటుందో ఒక టాపిక్ పైన మీద కూడా పాజిటివ్ మాట్లాడేవాళ్ళు నెగిటివ్ మాట్లాడేవాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. దీని పర్సంటేజ్ ఎంత దీని పర్సంటేజ్ ఎంత తీసుకున్నప్పుడు ఏదైనా పాజిటివ్ పర్సంటేజ్ ఉన్నదే మనకి ఆటోమేటిక్గా ఎలక్టెడ్. ఏదైనా సరే అది గవర్నమెంట్ రూల్ అయినా ఒక గేమ్ అయినా ఇంకోటైనా ఎక్కడైనా అది థంబ్ రూల్. అది ఎక్కడైతే ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది, ఎక్కడైతే పాజిటివ్ పర్సంటేజ్ ఎక్కువ ఉందో అదే గెలుస్తుంది. ఇప్పుడు మీరు చెప్పేది నెగిటివ్ పర్సంటేజ్ ఓటు కూడా చేస్తారు, కానీ అది ఎంత పర్సంటేజ్ ఎంత క్వాంటిటీ ఉంటుంది. ఫైనల్గా లక్షద్వీప్నే మనం టార్గెట్ చేసేసుకొని మోదీ కనుక ఆ వైపు కనుక ఆలోచిస్తే, మన ప్రధానమంత్రి గారి కనుక అలా ఆలోచిస్తే డెఫినెట్గా నెక్స్ట్ lakshadweep కూడా వెళ్తారు. యాక్చువల్లీ lakshadweep కూడా చాలా ఉంటుంది. మనం ఇప్పుడు మనకున్న సిస్టమాటిక్ లైఫ్లో ఇలా ఉంది అలా ఉండింది అని అనుకుంటారు, కానీ lakshadweep కూడా చాలా టూరిజం ఉండింది. దానికి సంబంధించి కూడా ఫ్యూచర్లో భవిష్యత్తులో దాన్ని గొప్పగా తీర్చిదిద్దే అవకాశాలు ఉన్నాయి.
అది మన వల్లనే పాసిబుల్ అయింది సార్. మనం ఎట్లయితే మాల్దీవ్స్ని ప్రమోట్ చేసినామో అట్లా లక్షద్వీప్ని కూడా మనం ప్రమోట్ చేస్తే నెక్స్ట్ టెన్ ఇయర్స్లో మాల్దీవ్స్ని బీట్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్ lakshadweep.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనం దాని మీద దృష్టి కేంద్రీకరించలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు దాని మీద ఆటోమేటిక్గా దృష్టి కేంద్రీకరిస్తారు. మాల్దీవ్స్కి ఆల్టర్నేట్ ఏంటి అనేది వేరే కంట్రీ దగ్గరలో ఉంది, వేరే కంట్రీ దానికంటే ఎక్కువైనా పర్లేదు డబ్బులు వేరే చోటకి వెళ్దామని ఆలోచించే జనాలు కూడా లేకపోరు. కంపల్సరీ టూరిజంకి ఎప్పుడైనా నెలకోసారి ఆరు నెలలకు ఒకసారి వెళ్దాం అనుకునే అలా చాలా మంది ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళు వాళ్ళ వాళ్ళ రిలాక్సేషన్ అంతవరకే. ఆ నాకు తెలిసే చాలా మంది హీరోయిన్స్ మాల్దీవ్స్లో ఫోటోషూట్ చేసుకుంటారు,
ఇప్పుడు నాకు తెలిసి ఇండైరెక్ట్గా వాళ్ళే ప్రమోట్ చేశారు సార్ లక్షద్వీప్ని.
అలానే చేస్తారు. ఆబ్వియస్లీ lakshadweep చేస్తారు. అట్ the same time మాల్దీవ్స్ అందాన్ని ఏదొచ్చినా సరే మనం తక్కువ చేయలేం.
చేయలేము.
Maldives is the Maldives beautiful.
Maldives.
ఎవరో ఒకళ్ళు ఒక ముగ్గురు చేసిన ఒక తప్పుడు పని వల్ల, తప్పుడు ప్రచారం వల్ల ఆ దేశానికి ఎంత నష్టం, ఆ టూరిజానికి ఎంత నష్టం అనేది ఇప్పుడు తెలుసుకొని అందరు దారిలోకి వచ్చి మళ్ళీ ఏ మన నరేంద్ర మోదీ గారు అదేం ప్రాబ్లం లేదు, ఎవరో చేసిన చిన్న తప్పుకు మీరు అందరూ అఫెండ్ కాకండి, మాల్దీవ్స్ కూడా మన కంట్రీ లాగా తీసుకోండి, వాళ్ళకి పాపం టూరిజమే జీవనాధారం అని చెప్తే మిగతా వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు ఫ్యూచర్లో అంటే ఇంకో టూ త్రీ డేస్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు లక్షద్వీప్కి, వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? అక్కడ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయా ఇండియన్స్కి, లేకపోతే ప్రాబ్లమ్స్ ఏమి రావా?
నేను సి సింపుల్, ఇక్కడ ప్రాబ్లమ్స్ అనుకునే వాళ్ళు ఎవరు టూరిజంకి వెళ్ళరు ఎప్పుడైనా, గుర్తుపెట్టుకో. సింపుల్, వాడు ఇక్కడున్న లోకల్ ప్లేస్ నుంచి ఒక నాలుగు రోజులు బయటకు వెళ్ళి రావాలనుకుంటాడు. అది ఒక్కోసారి టా ఒక్కోసారి బాగుండొచ్చు, ఒక్కోసారి బాగాలేకపోవచ్చు, ఒక్కోసారి అక్కడ ఫెసిలిటీస్ సరిగా ఉండకపోవచ్చు. ఇవన్నింటినీ సిద్ధమయ్యి వెళ్తారు ఎక్కడికి వెళ్ళినా సరే. అలానే లక్షద్వీప్లో వెళ్ళే వాళ్ళకి అదే ప్రాబ్లం ఉండదు, డెఫినెట్గా వాళ్ళు అక్కడ అన్నీ చూసుకుని వెళ్తారు. ఏంటంటే దీని టూర్ ఇంట్లో ఫ్యామిలీస్తో వెళ్తారు, చిన్న పిల్లలతో వెళ్తారు, లేకపోతే ఒక సిస్టమేటిక్గా వెళ్ళినప్పుడు ఇంత దూరం నుంచి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నప్పుడు అక్కడ హోటల్స్ కానీ రూములు కానీ అన్నీ వాళ్ళు ముందే అన్నీ చెక్ చేసుకొని అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకుని వెళ్తారు ఎవరైనా. అందుకని అలాంటిది నాకు తెలిసి ప్రాబ్లం ఏమి ఉండదు. అలా కాకుండా ఏముందిలే వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోయి అక్కడ చూసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడతారేమో నాకు తెలియదు. కానీ డైరెక్ట్గా మాత్రం ప్రతి ఒక్కళ్ళు కూడా ఇట్లాంటి ఎస్పెషల్లీ టూరిజం టాపిక్ వస్తే ఖచ్చితంగా అన్ని జాగ్రత్తలు తీసుకునే వెళ్తారు. దానివల్ల ఎటువంటి సమస్యలు ఉండవు.
ఫ్యూచర్లో మనకి మాల్దీవ్స్ తోటి కానీ lakshadweep తోటి కానీ ఇండియా రిలేషన్స్ ఎలా ఉండబోతుంది?
ఇగో ఒకటి చెప్తా విను, ఇండియా అనేది ఒక పెద్ద బిగ్గెస్ట్ కంట్రీ. దానికి సంబంధించి అందరూ కూడా ముక్త కంఠంతో ఉంటారు. కొన్ని కొన్ని టాపిక్స్ చెప్పినప్పుడు ఎక్కడైతే దెబ్బ తగలవచ్చు, కానీ జాతీయవాదం మీద ఎప్పుడు దెబ్బ తగలకూడదు. అందరూ ఇప్పుడు ఏదైనా అందరూ కలిసి ఫైట్ చేస్తారు. మన దగ్గర మన మన మనకున్న గొప్పతనం ఏంటంటే మన ప్రజాస్వామ్య దేశం, నూట యాభై కోట్లు ఉన్న భారతదేశం ఏదైనా టాపిక్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దాని మీద నిలబడతారు, ఏదైనా కనీసం డిబేట్ చేస్తారు. అంటే దీన్ని ఎప్పుడైతే ఒక టాపిక్ మీద మనం డిబేట్ చేసామో ఆ టాపిక్ అందరి హృదయాల్లోకి వెళ్తుంది. అది ఆ పాయింట్లో. అందుకని లక్షద్వీప్ని చేస్తారా ఇంకో దాన్ని చేస్తారా అని కాదు, ప్రతి ఒక్క దగ్గర కూడా ఒక ప్రాబ్లం ఉండింది అనుకున్నప్పుడు దాని గురించి డిస్కస్ చేస్తారు. దానిలో వీలైనంత జాగ్రత్తలు తీసుకొని దానికి ఇప్పుడు జరిగిన ప్రమాదం నెక్స్ట్ టైం జరగకుండా చూసుకుంటారనేది నేను అనుకుంటున్నాను. ఇటువంటి టాపిక్స్ని, కరెంట్ టాపిక్స్ని రెగ్యులర్గా మాట్లాడదాం. అది సినిమా అయినా, లేకపోతే ఇంకోటైనా, లేకపోతే భూకంపాలైనా, లేకపోతే వేరే కంట్రీకి సంబంధించిన విషయం అయినా, స్పోర్ట్స్ టాపిక్ అయినా, ఏ టాపిక్ అయినా నేను రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాను. అంకిత్, మీరు కూడా మీకు సంబంధించి Tag Telugu పీపుల్తో మాట్లాడటానికి ప్రిపేర్ అవుతూ ఉండండి. ఖచ్చితమైన టాపిక్ని, రెగ్యులర్ టాపిక్ని, కరెంట్ అఫైర్స్ని Tag Telugu పీపుల్తో మాట్లాడి వాళ్ళకి సరైన సమాచారాన్ని అందించే దానిలో మనం కూడా తోడ్పడదాం.
ఇలాంటి క్వాలిటీ కంటెంట్ కోసం please like, share, subscribe to Tag Telugu. నేను మీ అంకిత్.